ధ్యాస. అది చేస్తే రెండవ చక్షు నుంచి మూడవ చక్షులోకి వెళ్తాం. మొట్టమొదటి చక్షు నుంచి రెండవ చక్షులో పోవాలంటే కళ్ళు రెండు మూసుకోవాలి. రెండవ చక్షు నుంచి మూడవ చక్షులోకి పోవాలంటే శ్వాస మీద ధ్యాస పెట్టాలి. You have to become one with your breath. ఎప్పుడైతే మనం కళ్ళు రెండు మూసేసుకుని శ్వాస మీద ధ్యాస పెట్టామో, అచిర కాలంలో, అనతి కాలంలో, then you enter into the third eye, దివ్య చక్షు. దాని గురించి ప్రస్తావించాడు యేసు ప్రభు. Unless thine two eyes become one, you cannot enter the kingdom of God. Where is the kingdom of God? The kingdom of God is with you. Have to go within. To go without is ప్రాపంచికత, to go within is ఆధ్యాత్మికత. శరీరాత్మ కాకుండా దివ్యాత్మ, భూలోకపు ఆత్మ కాకుండా దివ్యలోకపు ఆత్మ అవుతాం. That process is called as meditation. బయటది మానుకుంటేనే లోపలికి పోగలవు. బయటది కాసేపు మానుకోవాలి. వద్దు, ఇప్పుడు నా పెళ్ళాం వద్దు, మొగుడు వద్దు, పిల్లలు వద్దు. ధ్యానం చేసిన తర్వాత మళ్ళీ పెళ్ళాం, మొగుడు, పిల్లలు ఉంటారు. కళ్ళు రెండు మూసేసుకుని మనం ఏ మతము వద్దు, క్రిస్టియన్ మతము, హిందూ మతము, బుద్ధిస్ట్ మతము, ఇస్లాం మతము, కమ్యూనిస్ట్ మతము, నాస్తిక ఆస్తిక, అసలు మతమే లేదు. ఆ మనోచక్షువునే తీసేసేయాలి. అప్పుడు you become a soul, a spirituality. దివ్య చక్షువుతో ఆధ్యాత్మికత వస్తుంది. ఓహో, నేను దివ్య లోకాలకు, అనంత లోకాలకు చెందిన ఆత్మను. నేను నా తండ్రి ఒకటే, నేను నువ్వు ఒకటే. ఇవన్నీ యేసు ప్రభు యొక్క ప్రవచనాలు. నేను కూడా ధ్యానం చేస్తే గంటలు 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 నేను కూడా యేసు ప్రభు అవుతాను. ఎందుకు కాను?